హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి ఊరు వెళ్ళానని. ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా 4:30కి అలా వచ్చానమాట. 4:30 నుంచి 5:30 వరకు ఒక 1 అవర్ అయితే పడుకున్నానండి రాగానే. ఇంకా మార్నింగే కదా, ఎర్లీ మార్నింగ్ అని చెప్పేసి ఇక్కడ వీళ్ళు నైట్ రైస్ చూసారా ఎంత వండుకున్నారో, వాళ్ళకి క్వాంటిటీ తెలియక అంత వండేశారనమాట. సద్దానం అయితే మిగిలిపోయింది. ఇంకా kitchen పరిస్థితి అయితే ఇలా ఉందన్నమాట. ఒక్కరోజు లేకపోతే ఇంట్లో kitchen పరిస్థితి ఇలా ఉంటుందన్నమాట. నైట్ తిన్న గిన్నెలు అలాగే ఉన్నాయి, డస్ట్ కవర్ అలాగే పెట్టేశారు. ఇంకా గిన్నెలు వాళ్ళు తీసుకెళ్ళిన బాక్సులు మాత్రం కడిగారండి, అంతవరకు సంతోషం. ఇంకా స్మెల్ రాకుండా అవి అయితే కడిగారనమాట. ముగ్గురువి బాక్సులు అవి కడిగారు. నిన్న మార్నింగ్ వంట చేసుకున్నవి కడిగారనమాట. నైట్ డిన్నర్ చేసుకొని నైట్ డిన్నర్ తిన్నవి మాత్రమే షింక్లో ఉన్నాయన్నమాట. ఇంకా డస్ట్ కవర్ అలాగే వదిలేశారు, కౌంటర్ టాప్ మొత్తం అలాగే ఉంది. ఇంక ఇక్కడైతే రైస్ పిల్లలకి ఇద్దరికేనమాట. మా వారైతే లంచ్కి వస్తారులేండి, అందుకని ఆ పిల్లలిద్దరికే రైస్ అయితే కడిగి పెట్టేశాను అనమాట, నాంతే అని చెప్పేసి. ఇంకా స్టవ్ పరిస్థితి కూడా చూసారు కదా ఎలా ఉందో. ఆల్రెడీ చద్దన్నం అయితే చాలా ఉందన్నమాట. ఇంకా దాన్ని అయితే ఏదో ఒకటి చేయాలి. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే స్టవ్ కూడా వీళ్ళు అరేంజ్ చేసుకోవడం కూడా తెలియలేదనమాట. అంటే స్టవ్కి స్టాండ్కి కింద ఒక ఇది ఉంటుంది కదా బ్లాక్ది రింగ్ అనేది, ఆ రింగు యాక్చువల్గా అయితే తిప్పి దాన్ని పెట్టాలన్నమాట. వాళ్ళు మా వారేనమాట దాన్ని పెట్టింది కూడా, దాన్ని రివర్స్లో పెట్టేశారు. అలా ఉంటుంది. స్టవ్ అరేంజ్ చేసుకోవడం కూడా వాళ్ళకి తెలియలేదనమాట. ఇంకా దాని మీద అంతా రైస్ కూడా పొంగిపోయింది కూడా అలాగే ఉంది, చూసారు కదా, అంతా ఎండిపోయినట్టు అయిపోయింది అనమాట. స్టవ్ అంతా నేను ఒకసారి క్లీన్ చేయాలనుకున్నాను, కానీ ఎలాగో వంట చేస్తాను కదా, వంట చేసిన తర్వాత ఇంకా ఒకసారి స్టవ్ క్లీన్ చేయొచ్చులే అని చెప్పేసి స్టవ్ జోలికైతే ఏం వెళ్ళలేదు. కాకపోతే ఈ రింగ్స్ అన్నీ రివర్స్ పెట్టేశారు. ఆ రింగ్స్ అయితే మళ్ళీ సరిగా పెడుతున్నారనమాట. మా వారులే అండి ఇలా ఇవన్నీ పెట్టేసింది. మా పాప అయితే పెట్టేదే కానీ లిఖిత, ఇంకా చూసారా రైస్ అంతా పొంగిపోయి దాని మీద అంతా తెల్లగా ఎండిపోయిందనమాట. ఇంకా ఇదంతా స్టవ్ అయితే క్లీన్ చేయాలి, kitchen క్లీన్ చేయాలి, ఇంకా ఇల్లంతా కొంచెం క్లీనింగ్ అయితే ఉందనమాట. వెళ్ళింది ఊరికి ఒక్కరోజే కానీ ఊరు వెళ్ళింది, ఇంకా కాకపోతే ఒక 10 డేస్ ఉంటే ఎలా ఉందో అలా ఉందన్నమాట పరిస్థితి. మెయిన్ kitchen నీట్గా లేకపోతే మాత్రం అస్సలు నచ్చదనమాట నాకు. అలా ఇంకా రింగ్స్ అయితే సరిగా పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా వంట అయితే ప్రిపేర్ చేసి పిల్లలకి అది బాక్స్ పెట్టాలన్నమాట. ఈరోజు అయితే దొండకాయ కర్రీ చేస్తున్నాను. ఇంకా గిన్నెలు అవన్నీ తోముకోవడం ఇవన్నీ వీళ్ళు వెళ్ళిన తర్వాత ఇటు వాళ్ళు అటు అప్పుడు అయితే ఇంకా నేను క్లీనింగ్ పని అయితే పెట్టుకుంటాను. ఫస్ట్ అయితే రైస్ పెట్టేస్తున్నాను అనమాట స్టవ్ మీద, అది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు దొండకాయలు కూడా కట్ చేసుకుంటాను. ఇంకా దొండకాయలు ఎలాగో ఇది ఉంది కాబట్టి దొండకాయలు కట్ చేసేది చేపలు ఇంకా త్వరగా కట్ చేసుకోవచ్చు. ఇంకా ఫస్ట్ అయితే హాఫ్కి కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఈ కట్టర్లో వేసేస్తే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది అని చెప్పేసి ఇంకా దొండకాయలు కట్టర్ అయితే తీసాను అనమాట.
ఇంకా వెళ్ళి వన్ డేనే కదా, ఇంకొక రోజు ఉండమన్నారు, కానీ నేనే ఇంకా వచ్చేసాను అనమాట. ఒక్కరోజుకే ఇలా ఉంది పరిస్థితి అంటే ఇంకొక రోజు ఉంటే ఇంకెలా ఉండేదో కూడా తెలియదు. ఇంకా అదనమాట పరిస్థితి. ఇంకా దొండకాయలు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేస్తున్నానులేండి. కట్ చేసి వాళ్ళకి బాక్సులు పెట్టేసి వాళ్ళని పంపించేస్తే కానీ ఫస్ట్ ఈ స్టవ్ ఇదంతా క్లీన్ చేస్తే కానీ ఫస్ట్ నాకు ఇంకా ఏ పని చేయాలనిపించదు, అలా ఉందన్నమాట. ఇంకా నిన్న అమ్మ వాళ్ళ ఊరు, అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్ళాను కదండి. అత్తయ్య వాళ్ళ ఊర్లో ఒక 1.5 అవర్ అలా ఉన్నాను అంతే. ఇంకా 1.5 అవర్ ఉన్నాను. ఇంకా నాన్నకు కూడా పని ఉంటుంది, ఇంకా ఫాస్ట్గా ఒకసారి వెళ్ళొద్దాం అని చెప్పేసి వెళ్ళొచ్చానమాట. ఇంకా టైం లేదు కదా. ఇంకా అక్కడ తీసిన వ్లాగ్ అనేది నిన్నటి వీడియోలో వచ్చింది. ఎవరైనా మిస్ అయి ఉంటే కనుక ఈ వీడియోకి ఎండ్ స్క్రీన్స్లో కానీ ఐ కార్డ్స్లో కానీ ఇస్తాను, మన ఛానల్లో కూడా ఉంటుంది చూడండి. ఇంకా విలేజ్ Vlogs అనేవి ఎప్పుడన్నా ఒకసారి వెళ్ళినప్పుడు మాత్రం కంపల్సరీ తీస్తాను, ఎందుకంటే నాకు కూడా ఒక మెమొరీ లాగా ఉండిపోతాయి కదా మన ఛానల్లో అలా. ఇంకా మార్నింగ్ రాగానే లగేజ్ అయితే ఎక్కడో అక్కడ పెట్టేసి ఫస్ట్ అయితే పడుకున్నానండి. 4:30కి వచ్చాను కదా, మరి 5కే లేస్తే హాఫ్ అన్ అవరే కదా అని చెప్పేసి 5:30కి లేసాను అనమాట. 5:30కి వంట స్టార్ట్ చేసిన, ఇంకా వన్ అవర్లో అయిపోతుందిలే అని చెప్పి 1.5 అవర్ అలాగా ఫాస్ట్గా చేయొచ్చులే అని చెప్పేసి ఇంకైతే ఒక 5:30 వరకు అయితే పడుకున్నానండి. ఇంకా అమ్మ వాళ్ళు బోర్లు అవి కొబ్బరి బోర్లు అలాగే చెక్క పకోడీ అంటే ఇవి రిబ్బన్ పకోడీ చేశారు కదా, అవి కూడా తీసుకొచ్చానమాట. పిల్లలకి స్నాక్స్కి అవి ఉంటాయని చెప్పేసి ఇంకా వాటిని కూడా అక్కడ పెట్టేసాను. అవి కూడా డబ్బాలు చూసి వాటిలో పెట్టేసి సర్దేయాలన్నమాట. ఇంకా దొండకాయలు కోయటం అయిపోయింది. ఇంకా తాలింపు అయితే పెట్టేశానండి. ఇదైతే ఫ్రై అవుతూ ఉంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి, పిల్లలు కూడా రెడీ అవుతూ ఉన్నారు. ముందు కర్రీ తాలింపు వేసేస్తే దాన్ని ఫ్రై చేసుకుంటూ ఒక మధ్యలో కలుపుకుంటూ మిగతా వర్క్ అయితే చేసుకోవచ్చు కదా. అందుకోసం ఫస్ట్ అయితే దొండకాయలు కట్ చేసి తాలింపు వేసానులేండి. అవి అయితే ఫ్రై అవుతూ ఉంటాయి. ఇంకా మిగతా వర్క్ అయితే చేసుకుంటూ ఉంటానన్నమాట. దొండకాయలు కట్ చేసిన తర్వాత కట్టన్ అనేది వెంటనే కడిగేస్తానండి. లేదనుకోండి అవి దొండకాయల జిగురు అది ఉంటుంది కదా, అది ఆ బేడుల నిండా ఎండిపోద్ది అనమాట. మనకు కట్ చేసే బ్లేడ్ ఉంటుంది కదా లోపల, అదైతే ఎండిపోయి మళ్ళీ ఇంకా కష్టం, చాలా కష్టంగా మళ్ళీ దాన్ని క్లీన్ చేయాల్సి ఉంటుంది. అందుకని చెప్పేసి ఎప్పుడు అయినా సరే తాలింపు వేయగానే ఫస్ట్ అదైతే కడిగి పక్కన పెడతాను. ఒకవేళ తాలింపు వేసిన తర్వాత నాకు టైం లేదు, కొంచెం హడావుడిగా ఉన్నాను అనుకున్నప్పుడు అందులో వాటర్ వేసి పెడతానమాట, నానుతుందని చెప్పేసి, ఎండిపోకుండా ఉంటుందని చెప్పేసి ఆ బ్లేడ్ అనేది అందులో వేసేస్తాను అనమాట వాటర్లో. ఇంకా అది ఎండిపోకుండా ఉంటుంది. పని అవగానే వెంటనే కడిగేస్తాను. ఇంకా అలాగే పెట్టేస్తే మాత్రం అది ఎండిపోయి అస్సలు క్లీన్ చేయడానికి కష్టంగా ఉంటుంది అనమాట. ఇంకా పక్క స్టవ్ మీదకి మార్చేసాను కర్రీ. ఇడ్లీకి అయితే పెట్టానండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ వేస్తున్నాను అనమాట. ఇడ్లీలోకి డైలీ అయితే పల్లీ చట్నీ అది ప్రిపేర్ చేసేదాన్ని, కానీ ఈరోజు పల్లీ చట్నీ ప్రిపేర్ చేయట్లేదనమాట. ఎప్పుడు చట్నీతో తిన్నా బోర్ కొడుతుంది కదా, అందుకని చెప్పేసి ఎప్పుడన్నా ఒకరోజు ఇలా హడావిడిగా ఉన్నాను అనుకున్నప్పుడు మాత్రము కారం వేసి నెయ్యి వేస్తాను, చక్కగా తినేస్తారనమాట. ఇంకా ఇడ్లీ వేసిన తర్వాత ఈరోజు చట్నీ లేదు, కారపొడి వేసుకొని తింటామన్నారు. లేదంటే మనకి ఆవకాయ ఇది ఉంటుంది కదా, ఆవకాయ గుజ్జు, అదైనా వేసుకొని తింటారనమాట. అల్లం చట్నీ కూడా ఉంది. ఎవరికి ఏది కావాలంటే వాళ్ళు అది తింటారులే అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇడ్లీ వేసేస్తున్నాను. ఇడ్లీ కూడా పిల్లలిద్దరికే వేసేస్తున్నాను. ఇంకా నాకు మా వారికి అయితే తర్వాత వేస్తానండి వేడివేడిగా. అసలే కారపొడి కదా, వేడివేడిగా ఉంటేనే కారపొడి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది.
ఇంకా కర్రీ అయితే కలుపుకుంటూ మిగతా వర్క్స్ అయితే చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంకా పిల్లలు మా వారు అందరూ ఎటు వాళ్ళు అటు అయిపోయిన తర్వాత నా క్లీనింగ్ వర్క్స్ అయితే స్టార్ట్ చేశానండి. నేనైతే వీడియో ఏమీ షూట్ చేయలేదనమాట. ఎందుకంటే అది షూట్ చేసుకుంటూ ఉన్నాననుకోండి వీడియో అనేది లేట్ అయిపోతుంది. అందుకాక ఇంకా ఎందుకో నాకు అసలు వీడియో తీయాలనిపించలేదనమాట. ఇంకా వీడియో షూట్ చేయాలనిపించలేదు. ఇంకా వీడియో ఫోను అలాను అదే ట్రైపాడ్ పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే వర్క్ అయితే చేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది ఈవినింగ్ అనమాట. మా పాప మా వారు బాబు అందరూ వచ్చేసారు. వచ్చిన తర్వాత నేను ఇంకా మా వారైతే వస్తూ వస్తూ కుక్కర్ తీసుకొని వచ్చారనమాట. ఇదేంటి అంటే ఆఫీస్లో వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చారనమాట. అంటే యానివర్సరీకి గిఫ్ట్ ఇచ్చారు. ఎవ్రీ ఇయర్ కూడా వాళ్ళకి ఏదో ఒక గిఫ్ట్ ఇస్తూనే ఉంటారు. లాస్ట్ ఇయర్ అయితే ట్రాలీ ఇచ్చారనమాట. ఇంక ఈ ఇయర్ అయితే రైస్ కుక్కర్ ఇచ్చారండి. ఇంకా అలా మాది రైస్ కుక్కర్ కూడా ఆల్రెడీ అది కొంచెం పాడైందనమాట. ఎందుకంటే అది 4 కప్స్ ఉడికే కుక్కర్ అనమాట. ఆల్రెడీ నేను 2.5 అలా పెడితే కొంచెం ఉడుకుతుంది, 3 కప్స్ అలాగా. ఇంకొంచెం ఎక్కువ పెట్టాను అనుకోండి స్విచ్ పడిపోతుంది అనమాట. అంటే ఉడకకుండానే మధ్యలో స్విచ్ పడిపోతుంది అనమాట. కొంచెం హీట్ అయిన తర్వాత రైస్ అనేది స్విచ్ పడిపోతుంది ఆటోమేటిక్గా. ఇంకా మళ్ళీ ఆన్ చేసినా కానీ ఆన్ అవ్వట్లేదు. ఇంకా మారుద్దామా అనుకుంటున్నాను. ఈ లోపు అయితే కుక్కర్ వచ్చేసింది అనమాట. కొనే పని లేకుండా ఇంటికి ఎలాగో కొనేదాన్నే, ఒకవేళ ఇది కనుక వాళ్ళు ఇవ్వకపోతే ఈసారి కొంచెం ఉపయోగపడేదే ఇచ్చారనుకోవాలి. ఇంకా కుక్కర్ అయితే పీజియన్ కంపెనీది అనమాట. 2 బౌల్స్ వచ్చాయి. రైస్ కుక్కర్లో ఏమేమి వస్తాయో వచ్చాయన్నమాట. ఇది కుకింగ్ అలాగే వామ్ రెండు ఉన్నాయన్నమాట. వామ్లో ఉంటుంది, కుకింగ్లో స్విచ్. ఇది కుక్కర్ అయితే ఇలా ఉంది, పీజియన్ కంపెనీది అనమాట. 2 బౌల్స్ వచ్చాయి. అలాగే మనకి ఇది లోపల మెజర్మెంట్స్ కప్పు, ఒక స్పూను ఇచ్చారనమాట. ఇంక ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.